మేడం భోజేసారేదు నిరంకేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మేడం రాజశేఖర రెడ్డి గారు ఆత్మ రాజశేఖర రెడ్డి గారు ఆత్మ రాజశేఖర రెడ్డి గారు ఆత్మ ఎలా తీసుకుంటారు ఈ రోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ పోరాటం చేస్తుంది అంటే ఎందుకోసం చేస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో బిడలకు ఉద్యోగాలు రావట్లేదని పోరాటం చేస్తే కనీసం సెక్రటేరియట్ సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఈరోజు హక్కు లేదు మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు జర్నలిస్ట్ రాయాలన్నా కొట్లాడాలన్నా స్వేచ్ఛ లేదు ఈ రోజు కనీసం సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రులు లేరు హోం మంత్రులు లేరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు లేరు మంత్రులు లేరు కనీసం సీఎస్ కూడా లేరంట ఇక వీళ్ళకి ఏం చేతనైంది పరిపాలన చేతనైందా వీళ్ళకి స్పెషల్ స్టేటస్ దేవడం చేతనైందా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం చేతనైందా విశాఖ ప్రైవేటైజ్ అయిపోతుంటే దాన్ని ఆపడం చేతనవుతుందా క్యాపిటల్ సిటీ కట్టడం చేతనైతుందా కనీసం మెట్రో అన్న చేయడం చేతనైందా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అప్పులపాలు అయిపోతున్నారు కనీసం పంట బీమా ఇవ్వడం కూడా చేత కాలేదు విడుదలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఉద్యోగాలు లేవు నోటిఫికేషన్ చేత కాలేదు రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్లేసిన ప్రాజెక్టు పూర్తి చేయడం కూడా చేత కాలేదు మరి రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే ఆలోచన చేయాలి ప్రజల కోసం కొట్లాడుతున్నాం రోజు ఈ రోజు కనీసం కనికరం లేకుండా మహిళలను చూడకుండా రాత్రి నన్ను పార్టీ ఆఫీస్ లోనే ఉండేటట్టు చేశారు పాపమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర యువతకు చేస్తున్నది వీళ్ళు పాపమే ముఖ్యంగా ప్రతిపక్షాలు జర్నలిస్టులు ఇట్లాగా కొట్లాడుతున్నా కూడా కొట్లాడ కొట్లాడ కనీసం వీళ్ళ చిత్తశుద్దిని కూడా ఈ రోజు గౌరవించకుండా ఈ రోజు ఇట్లా ఇట్ అబౌట్ స్టూడెంట్స్ ఈ రోజు యువత గురించి మాట్లాడదాం రేపు రండి రేపు అడగండి రేపు చెప్తాం కానీ ఈ రోజు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇయ్యలేదు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇయ్యలేదు ఇరవై మూడు వేల మెగా డిఎస్సి అని చెప్పి ఈ రోజు దగా డిఎస్సి ఆరు వేలు ఇచ్చారు అది కూడా ఇరవై ఆరు రోజులు టైం ఉండగా ఇచ్చారు పిల్లలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అసలు ఈ ప్రభుత్వానికి మనసే మనసే లేదు చేస్తారమ్మాట